హాయ్ అండి, ఈరోజు మనం బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికి గాను ఉల్లిపాయలు తరుగు పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, కొత్తిమీర వేసి మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం పదండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నానండి. నేను వేరుశనగ నూనె వాడుతున్నాను, మీరు ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. అదేవిధంగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఆనియన్స్ త్వరగా వేగడం కోసం కొంచెం అంత సాల్ట్, ముందు నేను చికెన్లో దానికి సరిపడినట్టుగానే సాల్ట్ వేసానండి, అందుకోసం ఇప్పుడు నేను మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగినాయండి. ఇప్పుడు దాంట్లోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేస్తున్నాను. చికెన్ వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఆనియన్స్తో కలిపి మిక్స్ చేసుకొని చికెన్ని వేయించుకోవాలండి. చికెన్ మగ్గడం కోసం ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందామండి. ఒక 10 మినిట్స్ సిమ్లో పెడుతున్నాను. మూత తీసి చూస్తున్నానండి, చికెన్ మగ్గింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇది బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకునే ప్రాసెస్లో చెప్తున్నానండి. తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. చికెన్ మగ్గింది. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకొని చికెన్ని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకుందాం.
చూసారా, 10 మినిట్స్ అయింది, చికెన్ చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. లాస్ట్గా యాడ్ చేసుకొని ఒక్కసారి కర్రీ అంతా కలుపుకుందాం. ఇప్పుడు లాస్ట్గా ఒక్క 2 మినిట్స్ ఉంచుకొని కొత్తిమీర వేసుకుందామండి. వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుందామండి, ఆయిల్ పైకి తేలేంత వరకు. అదిగోండి, ఆయిల్ పైకి తేలిపోయింది. అంటే నేను రికార్డింగ్ కదండి, అంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర గారితో గార్నిష్ చేసుకోవడం. అదిగోండి, డిష్ అవుట్ చేశాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చునండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చునండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. Thank you, bye.